క్రీస్తునందున్న పరిశుద్ధులందరికీ ప్రభువైన క్రీస్తునామంలో శుభాభివందనాలు. దేవుని ప్రేమ ఆధ్యాత్మిక కార్యక్రమానికి స్వాగతం.
జూన్ 24 కొరకు సిహెచ్ స్పర్జన్ గారు వ్రాసిన ధ్యానం చదువుతున్నాను, వినండి. అమజ్యా దైవజనుని చూచి ఇశ్రాయేలు వారి సైన్యమునకు నేనిచ్చిన 200 మణుగుల వెండికి ఏమి చేసేదమని అడిగినందుకు దీనికంటే మరి అధికముగా యెహోవా నీకు ఇయ్యగలడని ఆ దైవజనుడు ప్రత్యుత్తరమిచ్చెను. రెండవ దినవృత్తాంతములు 25వ అధ్యాయం 9వ వచనం. నువ్వొకవేళ పొరపాటు చేస్తే ఆ నష్టాన్ని భరించు, అంతేకాని ప్రభువు చిత్తానికి వ్యతిరేకంగా ప్రవర్తించకు. నువ్వు నష్టపోయిన దానికంటే అధికంగా దేవుడు నీకిస్తాడు. ఒకవేళ అలా ఇవ్వని పక్షంలో ఆయన ముందు కూర్చుని నీకు రావలసిన దానిని ఆయన దగ్గర నుండి రాబట్టే బేరసారాలు చెయ్యగలవా? మనం ధ్యానిస్తున్న వాక్య భాగంలో ఏం జరిగిందో చూడండి. విగ్రహారాధికులైపోయిన ఇశ్రాయేలీయుల సైన్యాన్ని యూదారాజు కిరాయికి తెచ్చుకున్నాడు. అయితే ప్రభువు సన్నిధి వారితో లేని కారణంగా ఆ యుద్ధవీరులను వెనక్కి పంపివేయమని ఆజ్ఞాపించబడ్డాడు. యూదారాజైన అమజ్యా ఆ సైన్యాన్ని వెనక్కు పంపేయడానికి ఇష్టపడ్డాడు. కాని వారు తనకు చేసే సహాయం నిమిత్తమై ముందుగా వారికి చెల్లించిన కిరాయి 200 మణుగుల వెండి విషయంలో బాధపడుతున్నాడు. ఎంత బుద్ధిహీనమైన పని! కిరాయి సైనికుల సహాయం లేకుండా ప్రభువు అతనికి విజయాన్నిస్తే వారికిచ్చిన కిరాయి వెనుకకు తీసుకోకుండా వారిని పంపివేయటం లాభసాటి బేరమే కదా. మనస్సాక్షిని కాపాడుకోవటానికి, ప్రశాంతంగా ఉండటానికి అవసరమైతే డబ్బు నష్టపోయినా పర్వాలేదు. ప్రభువు నిమిత్తం ఏం నష్టపోయినా అది నష్టం కాదు. కాబట్టి మనం ఆందోళన చెందవలసిన అవసరం లేదు. ప్రభువులో మనకు దొరికిన విశ్రాంతి కంటే గొప్ప నష్టపరిహారం ఏముంది? కొన్నిసార్లైతే మనం డబ్బు నష్టపోకుండా దేవుడు ముందుగానే అడ్డుకుంటాడు. లేకపోతే అది చాలా తక్కువగా ఉండేటట్టు చేస్తాడు. మనం నిత్యజీవితాన్ని అనుభవించబోతున్నాం కాబట్టి ఈ లోకంలో మనం ప్రభువు నిమిత్తం ఏమి నష్టపోతామో అదంతా పరలోకంలో పెట్టుబడి పెట్టినట్టే. ఎదురుగా కనపడుతున్న విపత్తును బట్టి ఆందోళన చెందవద్దు. కాని దీనికంటే మరి అధికముగా యెహోవా నీకు ఇయ్యగలడు అని వినబడుతున్న మెల్లని మాటలను జాగ్రత్తగా ఆలకించు.
దేవుని ప్రేమ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని చివరి వరకు వీక్షించిన శ్రోతలందరికీ మా హృదయపూర్వక వందనాలు. తిరిగి మరలా రేపటి ఉదయకాల సమయంలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. May God bless you. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. ఆమేన్.